Welcome back to our channel. ఈరోజు రెసిపీ ulli karam gutti vankaya curry. ఈ కర్రీ వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే గ్రేవీతోటి చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి చేసిండ్రంటే మళ్ళీ మళ్ళీ చేసే విధంగా ఉంటుంది. ఉల్లి కారంతో చేసుకోండి, సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది. ఆ గ్రేవీ కలుపుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ కర్రీ ఏ విధంగా రెడీ చేశానన్నది నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక రెండు పెద్ద సైజు ఉల్లిగడ్డలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అందులో ఒక నాలుగు లవంగాలు, అలాగే ఒక మూడు యాలకులు, ఒక టేబుల్ స్పూన్ కారపొడి, కొంచెం చింతపండు, ఎక్కువ వేసుకోకండి, కొంచెం అయితే సరిపోతుంది. అలాగే వేయించి పొడి చేసిన ధనియాల పౌడర్, ఒక టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. అలాగే ఇప్పుడు ఒక అర చెంచాడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. వేసుకొని దీన్ని గ్రైండ్ చేసి మరీ మెత్తగా కాకుండా కొంచెం బరుగ్గా పట్టుకొని పక్కన పెట్టేసుకోండి. చూడండి, ఆ విధంగా అయితే మనము ఉల్లికారం రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నేనైతే ఒక పావు కేజీ లేత వంకాయలు అయితే తీసుకున్నాను. తీసుకొని వాటిని శుభ్రంగా కడగాలి. కడిగిన తర్వాత వంకాయలను నాలుగు భాగాలుగా కట్ చేసుకోండి. ఆ విధంగా కట్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఎన్ని వంకాయలు అయితే తీసుకున్నామో అన్ని వంకాయలు ఆ విధంగా కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. చూడండి, ఆ విధంగా అయితే మనం వంకాయలు అయితే నాలుగు భాగాలుగా కట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ముందుగా ఉల్లి పేస్టు రెడీ చేసుకున్నాం కదా, ఆ ఉల్లి పేస్టును వంకాయలో ఎంతవరకు అయితే పడుతుందో అంతవరకు వంకాయలు ఆ విధంగా నింపేయండి. వంకాయలు మొత్తం నింపేసి పక్కన పెట్టేసుకోండి. ఈ కర్రీ అయితే చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది ఈజీగా రెడీ చేసుకోవచ్చు ఎవరైనా, చాలా చాలా సింపుల్ అండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకోండి. అందులో ఒక ఇరవై ఐదు గ్రాముల ఆయిల్ వేసుకోండి. ఇందులో ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత వంకాయలు ఒకదాని తర్వాత ఒకటి వంకాయ వేసుకోండి. ఈ ఉల్లి గ్రేవీ చాలా బాగుంటుంది. కొబ్బరి ఏమి వేయలేదు, ఉల్లి పేస్ట్ తోటే నేను మొత్తం చేశాను. ఇది చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. కొంచెం గ్రేవీ వేసుకుంటే మనకు అన్నం మొత్తం కలుపుకొని తినవచ్చు. మిగిలిన గ్రేవీ కూడా ఇందులో ulli karam వేసేసుకోండి. వేసేసుకొని ఒకసారి ఒక రెండు నిమిషాల పాటు వంకాయలు వేగిన తర్వాత కలపండి. కలిపి మూత పెట్టేసుకొని ఒక మూడు నాలుగు నిమిషాల పాటు వంకాయలు ఉడికించుకోవాలి. మనం మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండాలి, ఎందుకంటే అడుగంటిపోతుంది. అడుగంటితే మనకు గ్రేవీ టేస్ట్ అన్నది తగ్గిపోతుంది. ఆ విధంగా కలిపి మళ్ళీ మూత పెట్టేసుకొని మనకి గ్రేవీ అన్నది మగ్గిపోవాలి. మరీ ulli karam కదా, పచ్చివాసన వస్తుంది. ఒక రెండు మూడు నిమిషాల పాటు ఈ ఉల్లికారాన్ని చాలాసేపు ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు కర్రీ అయితే గ్రేవీ అయితే వేగిపోయింది. ఈ విధంగా గ్రేవీ వేగితే సరిపోతుంది. కొంచెం కొత్తిమీర శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోండి. అంతే, ఇది చాలా చాలా సింపుల్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.